అఘోరాలు అంటే ఒంటి మీద బట్టలు లేకుండా బూడిద రాసుకొని ఉండేవారే గుర్తుకు వస్తారు. aghora అనే పదానికి సంస్కృత భాషలో వెలుగువైపు అని అర్థం. దీనితో పాటు ఈ పదం స్వచ్ఛత, అన్ని చెడుల విముక్తి అనే అర్థాలను కూడా ఇస్తుంది. బట్ వీరి జీవన విధానం, పద్ధతులు దీనికి పూర్తి భిన్నంగా కనిపిస్తాయి. మరి ఆ అఘోరాల రహస్య ప్రపంచానికి ఒక్కసారి వెళ్ళేసి వద్దాం రండి. ఈ రహస్య ప్రపంచంలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి రండి. అఘోరాలు హిందూ మతం యొక్క ప్రత్యేకమైన మరియు విపరీతమైన రూపాన్ని ఆచరించే సన్యాసి శైవ సాధువుల విభాగం. వీరి నివాస స్థలం శ్మశాన వాటిక. అలాగే శవాల నుండి వచ్చిన బూడిదను ఒంటి మీద పూసుకొని ఉంటారు. చనిపోయిన మానవ శరీర మాంసాన్ని తింటూ శరీరం నుంచి వచ్చిన ఎముకలని పాత్రలుగా వాడుతారు. ఈ అఘోరాలు వారి జీవితాన్ని ఆ పరమేశ్వరుడికి అంకితం చేస్తారు. అలాగే మంచి, చెడు, స్వచ్ఛత, అపరిశుభ్రత జీవితం మరియు మరణం యొక్క సరిహద్దులను అధిగమించడం ద్వారా పునర్జన్మ చక్రం నుండి విముక్తిని పొందాలని కోరుకుంటారు. బట్ ఈ అఘోరాలకు శివుడితో పాటు ఇంకొకరు కూడా అధిపతిగా ఉన్నారు. ఆయనే ఈ రహస్యమైన మరియు మనోహరమైన సాంప్రదాయం యొక్క స్థాపకుడు. మరి ఆయనెవరో, అతని కథేంటో చూద్దాం రండి. ఈ అఘోరాల మూలం అండ్ వారి యొక్క చరిత్ర రహస్యంగా ఉంటుంది. వీళ్ళ చరిత్ర మనలాంటి వారికి తెలియడం చాలా కష్టం. ఎందుకంటే వారు రహస్యంగా మరియు అంతుచిక్కని ప్రదేశాలలో ఒకరితో ఒకరు సంబంధం లేకుండా ఉంటారు. అయితే కొంతమంది సైంటిస్టులు ఈ అఘోరాల మూలాలు 7వ మరియు 8వ శతాబ్దాల సిఈ మధ్య ఉద్భవించిన హిందూ మతంలోని పురాతన కపాలిక మరియు కాలముఖ విభాగాలుగా గుర్తించారు. ఈ అఘోరాలు ఉగ్రమైన దేవతలను ఆరాధించడం, మత్తు పదార్థాలు తీసుకోవడం, నరమాంసం తినడం వంటి తీవ్రమైన మరియు తాంత్రిక పద్ధతులకు బాగా ప్రసిద్ధి చెందినవారు. అయితే ఈ అఘోరాల మూలం ఉత్తర భారతదేశంలో baba kinaram చేత స్థాపించబడింది. ప్రస్తుతం ఉన్న అఘోరాలు 18వ శతాబ్దంలో 150 సంవత్సరాలకు పైగా జీవించి మరణించిన baba kinaram అనే సన్యాసి నుంచి వారి మూలం వచ్చిందని గుర్తించారు. baba kinaram శైవ మతంలోని aghora శాఖకు మూలకర్తగా పరిగణింపబడ్డాడు. అలాగే వివేకరం, రామగీత, రామరాసల్ మరియు ఉన్మునిరామ్ వంటి అతని రచనలలో aghora యొక్క సూత్రాలు మరియు అభ్యాసాలను క్రోడీకరించిన మొదటి వ్యక్తిగా గుర్తింపబడ్డాడు. ఈయన శివుడి అవతారమని కూడా చెబుతారు. baba kinaram అతని చిన్నప్పటి నుంచి దేవుడి పట్ల భక్తితో ఉండేవాడు. ఈయన తన 11 సంవత్సరాల వయసులో గురువును వెతకడానికి ఇల్లు వదిలి బయలుదేరాడు. అలా బయలుదేరిన baba kinaram దత్తాత్రేయ భగవానుడి శిష్యుడైన బాబా కళురామును కలుసుకున్నాడు. అక్కడి నుండి aghora మార్గంలోకి ప్రవేశించారు. బాబా కళురాం బాబా కినారాంకి aghora శాస్త్ర రహస్యాలను బోధించారు. baba kinaram aghora దేవత అయిన హింగ్లాంజ్ మాత యొక్క ఆశీర్వాదాలను కూడా పొందాడు. ఆ మాత బలూచిస్తాన్లోని ఒక గుహలో అతనికి కనిపించి అతనికి ఒక మంత్రం అండ్ పుర్రెను కూడా ఇచ్చిందట.
ఫ్రెండ్స్, ఈ బలూచిస్తాన్ అనే ప్రాంతం ప్రజెంట్ పాకిస్తాన్లో ఉంది. baba kinaram భారతదేశం మరియు విదేశాలలో ట్రావెల్ చేసి అద్భుతాలు చేస్తూ తన శక్తులతో ప్రజలను స్వస్థపరిచేవాడు. ఈయన అనేక ఆశ్రమాలు మరియు దేవాలయాలను కూడా స్థాపించారు. అఘోర్ బోధనలను తన శిష్యులకు మరియు అనుచరులకు వ్యాప్తి చేశారు. తర్వాత baba kinaram శివుడి నగరమైన వారణాసిలో స్థిరపడ్డారు. అక్కడ తన ఆశ్రమాన్ని కూడా నిర్మించుకున్నారు. ఆ ఆశ్రమాన్ని baba kinaram స్థల్ లేదా క్రీమ్ కుండ్ అని కూడా పిలుస్తారు. ఈయన September 21, 1771న సమాధి లేదా స్వచ్ఛంద మరణం పొందాడని చెబుతారు. baba kinaram aghori సాంప్రదాయానికి ఆది గురువు. ఈ బాబా సమాధి చాలామంది అఘోరాలకు మరియు భక్తులకు తీర్థయాత్ర. ఈయనను అఘోర వంశానికి మొదటి గురువుగా చెప్తారు. ఇందులో అతని తర్వాత 12 మంది గురువులుగా ఉండి అతని వారసత్వాన్ని కొనసాగించారు. ఈ అఘోర సాంప్రదాయం యొక్క ప్రస్తుత గురువు బాబా సిద్ధార్థ గౌతమ్ రామ్. అతను ఈ అఘోర వంశంలో 12వ గురువు మరియు క్రీమ్కుండ్ ఆశ్రమానికి అధిపతి. ఈ అఘోరాలు ఒక మోనిస్టిక్ ఫిలాసఫీ ఫాలో అవుతారు. అదే సామరస్య ధార్మిక వేదం. ఇది విశ్వంలోని ప్రతిదీ ఒకటేనని చెబుతుంది. అలాగే ఇది అంతిమ వాస్తవమైన బ్రహ్మం నుండి ఉద్భవించిందని చెబుతారు. వీళ్ళు ప్రతి వ్యక్తి యొక్క ఆత్మ శివుడని, బ్రహ్మం యొక్క అత్యున్నత అభివ్యక్తి అని నమ్ముతారు. ఈ సామరస్య వేదం అజ్ఞానం మరియు బాధలను కలిగించే 8 ప్రధాన బంధాలతో కప్పబడి ఉంటుంది. ఆ బంధాలే ఇంద్రియ సుఖం, కోపం, దురాశ, ముట్టడి, భయం, ద్వేషం, గర్వం మరియు వివక్ష. అయితే ఈ అఘోరాలు సామరస్య వేదాన్ని అనుసరిస్తూ ఈ బంధాల నుండి విముక్తి పొందాలని, అలాగే శివునిలో కలిసిపోవాలని లక్ష్యంగా పెట్టుకుంటారు. వీళ్ళు శివునికి అంకిత భావంతో ఉంటారు. అలాగే అతనితో ఐక్యం కావాలని కోరుకుంటారు. వీటన్నిటి కోసమే వారు నరమాంసం తినడం, ఒంటి మీద బూడిద పూసుకోవడం వంటివి చేస్తారు. ఎందుకంటే ఇవి కూడా శివుని యొక్క వ్యక్తీకరణాలని మరియు ఏది అంతర్లీనంగా చెడు లేదా పాపం కాదని వారు నమ్ముతారు. ఈ అఘోరాలు శ్మశాన వాటికల్లో నివసిస్తూ ఉంటారు. సగం కాలిన మృతదేహాన్ని బయటికి తీసి ఆ మాంసాన్ని ఆహారంగా తీసుకుంటారు. శరీర ద్రవాలను కూడా తాగుతారు. ఇలా చేయడం ద్వారా తంత్రం చేసే వారి శక్తి బలపడుతుందని వీళ్ల నమ్మకం. శివుడి 5 రూపాలలో aghora కూడా ఒకటి. ఆ పరమేశ్వరుని ఆరాధించడానికి ఈ అఘోరాలు మృతదేహంపై కూర్చొని సాధన చేస్తారు. ఈ అఘోరాలు శివ సాధన అనే పేరుతో 3 రకాల సాధనలు చేస్తారు. అందులో మొదటిది మృతదేహానికి మాంసం, మద్యాన్ని సమర్పించడం. రెండోది మృతదేహంపై ఒంటికాలి మీద నిలబడి శివుణ్ణి ఆరాధించడం. మూడోది శ్మశాన వాటికలో సాధన చేయడం. ఈ అఘోరాలు సాధనతో పాటు మృతదేహాలతో శారీరక సంబంధాలను కూడా పెట్టుకుంటారట. అయితే ఇది నిజమా కాదా అంటే నిజమేనట. ఈ విషయాన్ని స్వయంగా ఒక aghora వివరించారు. శివుడిని, శక్తిని పూజించే విధానం ఇదేనని ఆయన వివరించారు. భగవంతుని ఆరాధనకు, భక్తికి ఇదే సులువైన మార్గమని ఆయన అంటున్నారు. మృతదేహంతో శారీరక శ్రమ చేసే సమయంలో కూడా మనసు భగవంతుని భక్తిలో నిమగ్నమైతే ఇంతకంటే ఉత్తమమైన ఆధ్యాత్మిక సాధన ఏ స్థాయిలోనూ ఉండదని వారు నమ్ముతారు.
ఇతర సాధువులలాగా అఘోరాలు బ్రహ్మచర్యం పాటించరు. మంత్రాలు పలుకుతూ మృతదేహంపై బూడిద చల్లి ఫిజికల్ రిలేషన్ కొనసాగిస్తారు. శారీరక సంబంధం పెట్టుకునే ఈ చర్య సాధనలో ఒక భాగం. ముఖ్యంగా స్త్రీ ఋతుక్రమం జరుగుతున్న సమయంలో ఇలా చేయడం వల్ల అఘోరాల శక్తి పెరుగుతుందని అంటారు. వీరు జీవించి ఉన్న వారితోనూ సంబంధాలు పెట్టుకుంటారట. అఘోరాలను ఎప్పుడైనా పరిశీలించినట్లయితే వారి చేతిలో ఎప్పుడూ మానవ పుర్రె ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆ పుర్రెను ఆహార పాత్రలుగా ఉపయోగిస్తారు. అందుకే వాటిని కపాలం అని పిలుస్తారు. శివుడి నుండి ఈ స్ఫూర్తిని పొందుతారట. పురాణాల ప్రకారం ఒకసారి శివుడు బ్రహ్మ తలని నరికి ఆ తలను తీసుకొని విశ్వమంతా తిరిగారట. శివుడి ఈ రూపాన్ని అనుసరించే అఘోరాలు కపాలాన్ని కూడా తమతో ఉంచుకుంటారు. ఈ అఘోరాలు కుక్కలను మాత్రమే పెంచుకుంటారు. ఆవులు, మేక వంటి ఇతర జంతువులకు దూరంగా ఉండి కుక్కలను తమ చుట్టూ ఉంచుకుంటారు. ప్రతి వ్యక్తి అఘోరగానే జన్మిస్తాడని అఘోరాలు నమ్ముతారు. ఒక చిన్న పిల్లవాడు తన మలానికి తిండికి మధ్య తేడాను ఎలా అర్థం చేసుకోలేడో అదేవిధంగా అఘోరాలు కూడా మురికిని మంచితనాన్ని ఒకే కళ్ళతో ఒకేలా చూస్తారట. మరి ఈ అఘోరాలలో పురుష అఘోరాలు మాత్రమే ఉంటారా లేదా మహిళా అఘోరాలు కూడా ఉంటారా అంటే మహిళా అఘోరాలు కూడా ఉంటారు. ఈ మహిళా అఘోరాలు ఉత్తర భారతదేశంలో ఉంటారు. పురుష అఘోరాల లాగే స్త్రీలు కూడా శ్మశానంలో నిద్రిస్తూ శవాలను భక్షిస్తూ ఉంటారు. మహిళలు అఘోరాలుగా మారడం అంత ఈజీ కాదు. అఘోరాలుగా మారే ముందు వాళ్ళు నాగసాధువుగా మారాలట. అంటే మినిమం 6 ఇయర్స్ బ్రహ్మచర్యం పాటించి ఉండాలి. అంటే 6 ఇయర్స్ వరకు కటిక బ్రహ్మచర్యం అంటే పురుష వాసన తగలకుండా శృంగారం వంటి వ్యామోహాలకు దూరంగా ఉండాలి. అలా 6 ఇయర్స్ పాటు బ్రహ్మచర్యంగా ఉన్నవాళ్ళు జీవితాంతం కూడా బ్రహ్మచర్యాన్ని పాటించగలరని సన్యాసి ఆచార్య మండలేశ్వర నిర్ణయించి వారికి సన్యాసం ఇస్తారు. అలా మారేందుకు తమకు తాముగా పిండ ప్రదానం చేసుకోవాలి. తమ రక్త సంబంధికులకు దూరంగా ఉండాలి. వాళ్ళు సన్యాసిగా మారిన రోజు కొత్తగా పుట్టినట్లుగా భావిస్తారు. అలాగే వారి అలవాట్లు కూడా పూర్తిగా మారిపోతాయి. వీళ్ళు కూడా పురుష అఘోరాలతో సమానంగా శివారాధన చేస్తారు. సాయంత్రం సమయంలో అందరూ దత్తాత్రేయ పూజలో పాల్గొంటారు. మహిళ నాగ సాధువులు దత్తాత్రేయ తల్లి అయిన సతీ అనసూయదేవిని ఎక్కువగా పూజిస్తారు. వీళ్ళకి ఎలాంటి కోరికలు ఉండవు. కేవలం ఈ జన్మకు మోక్షం కలిగించాలని దైవాన్ని అఘోరాలుగా వేడుకుంటారు. అక్క, వీళ్ళు మనిషి మాంసాన్ని తింటారు కదా, మరి వాళ్ళకి అది ఎలా డైజెస్ట్ అవుతుంది? హ్యూమన్ ఫ్లెష్ వల్ల వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదా అనే డౌట్ మీకు రావచ్చు. దీనికో బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. గుడ్ హార్వెస్ట్ అనే ఆహార ఉత్పత్తి సంస్థ ఒకటి ల్యాబ్లో మనిషి మాంసాన్ని తయారు చేస్తుంది. ఛీ థూ యాక్, ఏం మాట్లాడుతున్నావు అక్క, నీకు పిచ్చి పీక్స్లోకి వెళ్ళిపోయిందనుకుంటున్నారా? బట్ ఇది నిజం. ఈ సంస్థ హ్యూమన్ మీట్ తయారు చేయడం కోసం డోనర్లకు కొంత మొత్తాన్ని చెల్లించి మాంసపు ముక్కలను సేకరిస్తుంది. ఇలా సేకరించిన మాంసపు ముక్కలను ల్యాబొరేటరీలో ఉంచి దాని సైజును పెంచుతుంది.
ఆ తర్వాత ఆ ముక్కలను ప్యాక్ చేసి సూపర్ మార్కెట్లలో రవాణా చేస్తుంది. ఇప్పటికే లండన్లోని ఓ రెస్టారెంట్లో మనిషి మాంసాన్ని ప్రయోగాత్మకంగా రకరకాలుగా వండి రుచి కూడా చూశారట. ఇలా ఎందుకు చేస్తున్నారని ప్రశ్నిస్తే, మరి ఆహారం కొరతను కంట్రోల్ చేయడానికి ఏం చేయాలి? ఇలా మాంసం తయారు చేసే విధానంలో ఎక్కడా జంతువులను హింసించడం లేదు కదా అని రివర్స్ క్వశ్చన్ చేస్తున్నారట. ఇప్పటికే సింథటిక్ మీట్ను తయారు చేస్తున్నాం కదా, చాలామంది ఈ సింథటిక్ మీట్ తయారు చేయడానికి భారీ మొత్తంలో ఇన్వెస్ట్ చేస్తున్నారని చెప్పారు. కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతున్న ప్రస్తుత పరిస్థితుల్లో పేదల కడుపు నింపగలిగేలా తక్కువ ధరకే మనిషి మాంసం తయారు చేసే తప్పేంటి అని గుడ్ హార్వెస్ట్ ప్రశ్నిస్తోంది. దీన్ని బట్టే తెలుస్తోంది మనిషి మాంసం మంచిదా కాదా అని. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి. అండ్ వీడియో నచ్చితే like, share and subscribe to our channel. Thanks for watching.